లేవే కాణము ఇరవయో అధ్యాయము మరియు ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చను నీవు ఇస్రాయేలీలతో ఇట్లనుము ఇస్రాయేలీలలోనే గాని ఇస్రాయేలు ప్రజలలో నివసించు పరదేశులలోనే గాని ఎక్కడ ఏమాత్రమును తన సంతానమును ములెక్కు ఇచ్చిన ఎడల వానికి మరణశిక్ష విధింపవలను మీ దేశ ప్రజలు రాళ్లతో వాని కొట్టవలెను ఆ మనుష్యుడు నా పరిశుద్ధ స్థలమును అపవిత్రపరచి నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచుటకు తన సంతానమును మొలికకు ఇచ్చిన గనుక నేను వానికి విరోధినై ప్రజల్లో నుండి వాని కొట్టివేతును మరియు ఆ మనుష్యుడు తన సంతానమును మొలికకు ఇచ్చుతుండగా మీ దేశ ప్రజలు వాని చంపక చూచి చూడనట్లు తమ కన్నులు మూసుకొనిన ఎడల నేను వానికిని వాని కుటుంబమునకును విరోధినై వాని మొలికతో వ్యభిచరించుటకు వాని తరిమి వ్యభిచారము చేయ వారిని ప్రజల్లో నుండి కొట్టివేతును మరియు కర్ణపిశాచి గలవారితోను సోదగాండ్రతోనూ వ్యభిచరించుటకు వారి తట్టు తిరుగువాడెవడో నేను వానికి విరోధినై ప్రజల్లో నుండి వాని కొట్టివేతును కావున మిమ్మను మీరు పరిశుద్ధపరచుకుని పరిశుద్ధులైండు నేను మీ దేవుడినైన ఎహోవాను మీరు నా కట్టడలను ఆచరించి వాటిని అనుసరింపవలను నేను మిమ్మను పరిశుద్ధపరచు ఎహోవాను ఎవడు తన తండ్రినైనా తన తల్లినైనను దూషించునో వానికి మరణశిక్ష విధింపవలెను వాడు తన తండ్రినో తల్లినో దూషించను గనుక తన శిక్షకు తానే కారకుడు పరుని భార్యతో వ్యభిచరించిన వానికి అనగా తన పొరుగువాని భార్యతో వ్యభిచరించిన వానికిని ఆ వ్యభిచారికిని మరణశిక్ష విధింపవలెను తన తండ్రి భార్యతో శయనించిన వాడు తన తండ్రి మానాదనమును తీసెను వారిద్దరికి మరణశిక్ష విధింపవలెను తమ శిక్షకు తామే కారకులు ఒకడు తన కోడలతో శ్రేణించిన ఎడల వారిద్దరికిని మరణశిక్ష విధింపవలెను వారు వారి వరసలు తప్పిరి వారి ప్రాణాపరాధము వారి మీద నుండును ఒకడు స్త్రీతో శయనించినట్టు పురుషునితో శయనించిన ఎడల వారిద్దరూ హేయ చేసిరి గనక వారికి మరణశిక్ష విధింపవలెను తమ శిక్షకు తామే కారకులు ఒకడు స్త్రీని ఆమె తల్లిని పెండ్లి చేసుకుని ఎడల అది దుష్కామ ప్రవర్తన దుష్కామ ప్రవర్తన మీ మధ్యనుండకుండా వానిని వారిని అగ్నితో కాల్చవలను జంతుశయనము చేయువానికి మరణశిక్ష విధింపవలను ఆ జంతువును చంపవలను స్త్రీ తన్ను జంతువు పొందునట్లు దాని సమీపించిన ఎడల ఆ స్త్రీకిని ఆ జంతువునకును మరణమే విధి ఆమెను దానిని చంపవలను తమ శిక్షకు తామే కారకులు ఒకడు తన సహోదరిని అనగా తన తండ్రి కుమార్తెనే గాని తన తల్లి కుమార్తెనే గాని చేర్చుకుని ఆమె దిశమలను వాడును వాని దిశమలను ఆమెయు చూచిన ఎడల అది దురనురాగము వారికి తమ జనుల ఎదుట మరణశిక్ష విధింపవలెను వాడు తన సహోదరిని మానాదనమును తీసెను తన దోష శిక్షను తాను భరించును అడగానున్న స్త్రీతో శయనించి ఆమె మానఛాదనమును తీసినవాడు ఆమె తీసెను ఆమె తన తీసివేసెను వారి ప్రజలలో నుండి వారిద్దరినీ కొట్టివేయవలను నీ తల్లి సహోదరి మానాఛాదనమునే గాని నీ తండ్రి సహోదరి మానాఛాదనమునే గాని తీయకూడదు తీసినవాడు తన రక్త సంబంధి యొక్క మానాఛాదనమును తీసెను వారు తమ దోష శిక్షను భరించెదరు పినతల్లితోనే గాని పెత్తగాని శయనించిన వాడు తన తల్లిదండ్రుల సహోదరుల మానాఛాదనమును తీసెను వారు తమ పాపశిక్షను భరించెదరు సంతానహీనులై మరణమొగుదురు ఒకడు తన సహోదరుని భార్యను చేర్చుకుని ఎడల అది హేయము వాడు తన సహోదరుని మానాదనమును తీసెను వారు సంతానహీనులై ఎందురు కాబట్టి మీరు నివసించినట్లు నేను ఏ దేశమునకు మిమ్మను తీసుకుని పోవచ్చున్నానో ఆ దేశము మిమ్మను కక్కివేయకుండున్నట్లు మీరు నా కట్టడలన్నిటినీ నా విధులన్నిటినీ అనుసరించి నడుచుకున నేను మీ ఎదుటి నుండి వెళ్లగొట్టుచున్న జనముల ఆచారములను బట్టి నడుచుకొనకూడదు వారు అట్టి క్రియలను చేసిరి గనుక నేను వారి ఎందు అసహ్యపడితిని నేను మీతో చెప్పిన మాట ఇదే మీరు వారి భూమిని స్వాస్థ్యముగా పొందుదురు అది అనగా పాలు తేనెలు ప్రవహించు ఆ దేశము మీకు స్వాస్థ్యముగా ఉండున్నట్లు దాని మీకిచ్చేదను జనులలో నుండి మిమ్మును వేరుపరిచిన మీ దేవుడనైన ఎహోవాను నేనే కావున మీరు పవిత్ర జంతువులకునూ అపవిత్ర జంతువులకునూ పవిత్ర పక్షులకును అపవిత్ర పక్షులకును విభజన చేయవలను అపవిత్రమైనదని నేను మీకు వేరు చేసిన ఏ జంతువు వలననే గాని ఏ పక్షి వలననే గాని నేల మీద ప్రాకు దేని వలననే గాని మిమ్మును మీరు అపవిత్రపరుచుకునకూడదు మీరు నాకు పరిశుద్ధులై ఉండవలను ఎహోవా అను నేను పరిశుద్ధుడను మీరు నా ఇండునట్లు అన్ని జనులలో నుండి మిమ్మును వేరు పరిచితిని పురుషుని ఎందేమీ స్త్రీ ఎందేమీ కర్ణపిశాచి అయినను సోదే అయినను ఉండిన ఎడల వారికి మరణశిక్ష విధింపవలను వారిని రాళ్లతో కొట్టవలను తమ శిక్షకు తామే కారకులు